Hello guys, మరో కొత్త స్టోరీతో మీ ముందుకే వచ్చేసాం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు మా ప్రేమ కథ. రచించిన వారు మరెవరో కాదండి, నేనే, అంటే Sowjanya Pathiwada. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? పాప అలా ఏడుస్తుంటే ప్రజ్ఞ కూడా ఏడుపొచ్చేసి తన గుండెలకి హత్తుకొని ఏడోకు అని కళ్ళు తుడుస్తుంది. పాప కళ్ళు తుడుచుకొని నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళావమ్మా అని ముద్దు ముద్దుగా అడుగుతుంది. ప్రజ్ఞకి పాప ప్రార్థన కూతురు అని అర్థమయ్యి, ఎక్కడికి లేదు చిట్టి, అమ్మకు కొంచెం పనుండి ఆ చెల్లింది, ఇప్పుడు వచ్చేసిందిగా, ఇంకెక్కడికి వెళ్ళదు, నీ దగ్గరే ఉంటుంది అని చెప్తూ పాపని ఇంకా నువ్వెప్పుడూ ఏడవద్దే అని చెప్తుంది. పాప తన కళ్ళు తుడుచుకొని తన చిట్టి చిట్టి చేతులతో ప్రజ్ఞ కన్నీరు తుడిచి నేనేలోనమ్మా, నువ్వు కూడా ఏలోకు అంటుంది. మా పాప స్లాంగ్ అర్థం కాలేదా? పాపకి 2.5 years మాత్రమే, సో మా పాప అలానే మాట్లాడుతుందండి, అంతే. ఇంకా సరే సరే నేను ఏడవను, కానీ నువ్వు ఆమె తిన్నావా అని అడుగుతుంది ప్రజ్ఞ. పాప తల అడ్డంగా ఊపి నోమమ్మా నీకోసం వచ్చేసా అంటుంది. అయ్యో చిట్టు తల్లి, నువ్వు ఇంకా ఆమె తినలేదా, పద నేను తినిపిస్తా అని పాపని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. నందు అండ్ గ్యాంగ్కి పిచ్చిలేసి అసలు స్టోరీ ఏంటి, ప్రార్థనకి ఏమైంది బ్రో, అండ్ ఆదర్శ్ ఎక్కడున్నారు ఇప్పుడు? ఈ పాటలో ప్రజ్ఞ ఇంకా నందు ఉండకపోవచ్చు, మిస్ అవ్వకండి. అను చెప్పడం స్టార్ట్ చేశాడు. 4 years back, Gajapati software solutions. Mahendra Gajapati కార్లోంచి దిగి ఫాస్ట్గా లోపలికి ఆఫీస్లోకి వచ్చి, సీ ఆల్ ఆఫ్ you, మనకి న్యూ ప్రాజెక్ట్ వచ్చింది, బట్ దానికి అందరూ ఫ్రెషర్స్ కావాలి. సో ఇక్కడ నుంచి కాలేజెస్కి వెళ్ళి కొంతమందిని రిక్రూట్ చేయండి, దానికి కొంతమందిని సెలెక్ట్ చేసి మీరు వెళ్ళి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి రండి అని పంపిస్తాడు. ఇంద్రధనస్సులో ఏడు రంగులు, బ్రహ్మ సృష్టిలో ఏడు వింతలు, నింగి నేల ఓ అద్భుతం, నీరు గాలి ఓ అద్భుతం అని మొబైల్ రింగ్ అవుతుంటే, చిన్ని తల్లి మొబైల్ రింగ్ అవుతుంది, ఎవరో లిఫ్ట్ చేయరా అంటూ ప్రార్థన వాళ్ళ డాడీ శేఖర్ గారు అంటారు. వినిపించిందప్పా, కానీ నాకు ఇష్టమైన సాంగ్ కదా అందుకే వింటున్నా అని చెప్తుంది ప్రార్థన. పిచ్చి పిల్ల, సరే కానీ కాల్ బ్యాక్ చేయి, ఎవరో మరి అంటారు శేఖర్. ఎవరో కాదప్పా, మన డార్లింగ్ సీతామహాలక్ష్మి గారు, ప్రార్థన వల్ల మమ్మీ. అవునా, ఎందుకు చేసింది, కాల్ చేయరా? ఆల్రెడీ చేశానప్పా, రింగ్ అవుతుంది. సీత కాల్ లిఫ్ట్ చేసి, బంగారం ఈరోజు ఏదో ఇంటర్వ్యూ ఉంది అన్నావు కదా, ఇంకా జాగింగ్ నుంచి రాలేదేంటి తల్లి? సారీ అమ్మా మర్చిపోయాను, నేను ఇప్పుడే రిటర్న్ వచ్చేస్తా అని కాల్ కట్ చేస్తుంది. ఏమైందిరా తల్లి అని శేఖర్ అడిగితే, ఏం లేదప్పా, నాకు ఈరోజు క్యాంపస్ ఇంటర్వ్యూ ఉంది, నేను వెళ్తున్నా, మీరు జాగ్ కంటిన్యూ చేయండి. లేదులే తల్లి, నేను కూడా వచ్చేస్తాను పదా. అప్పా మీ వేషాలు ఇంకా ఆపండి, ఎప్పుడు జాగ్ నుంచి తప్పించుకునేందుకు చూస్తూ ఉంటారు. డాక్టర్ మిమ్మల్ని డైలీ 1 hour ఖచ్చితంగా జాగింగ్ చేయమన్నారు. సో ఇప్పుడు నేను వెళ్తున్నాను, మీరైతే కంటిన్యూ చేయండి. అండ్ నేను ఈవినింగ్ మీ వాచ్ చెక్ చేస్తా, సో మిస్ చేయకండి, ఓకేనా?
సరే నువ్వైతే నా మాట వినవుగా, అలానే కానీ అంటాడు శేఖర్. ప్రార్థన నవ్వుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన ప్రార్థన చక్కగా రెడీ అయిపోయి టిఫిన్ తినేసి ఇంటర్వ్యూకి వెళ్ళడం కోసం ఇంటి నుంచి స్టార్ట్ అవుతుంది. ప్రార్థన స్కూటీ మీద వెళ్తూ దారిలో శివాలయం కనిపిస్తే అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని ఇంటర్వ్యూ బాగా జరగాలని కోరుకొని బయటకు వచ్చి తన స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్తుంటే ఎవరిదో కార్ యాక్సిడెంట్ అయ్యి కనిపిస్తుంది. ప్రార్థనకు పాపం అనిపించి అక్కడికి వెళ్ళి చూస్తుంది. అక్కడ ఒక మధ్య వయసు అతను కారులో స్పృహ లేకుండా ఉన్నారు. వెంటనే అంబులెన్స్కి కాల్ చేసి అతన్ని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. ఇంతలో నర్స్ వచ్చి అతని వస్తువులు ఇస్తుంది. అందులో మొబైల్ ఉంటే తీసి అందులో my son అని ఉంటే దానికి కాల్ చేస్తుంది. అవతల వ్యక్తి హలో డాడీ అంటుంటే హలో అండి అంటుంది ప్రార్థన. ఎవరు మీరు, మా డాడీ ఫోన్ మీ దగ్గర ఎందుకుంది అని అడుగుతారు అవతల వ్యక్తి. సార్ నా పేరు ప్రార్థన అండి, అది మీ ఫాదర్కి చిన్న యాక్సిడెంట్ అయింది, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చాను, మీకు చెప్దామని కాల్ చేశాను సార్. What, మా డాడీకి యాక్సిడెంట్ అయిందా అని కంగారుగా అవతల వ్యక్తి అంటుంటే, సార్ సార్ ప్లీజ్ మీరు టెన్షన్ తీసుకోకండి, చాలా చిన్న యాక్సిడెంట్ అంటుంది ప్రార్థన. సరే అండి చాలా thanks, నేను ఇప్పుడే వస్తున్నాను. అవును ఇంతకీ ఏ హాస్పిటల్? హాస్పిటల్ పేరు చెప్తుంది ప్రార్థన. సరే అండి నేను 15 మినిట్స్లో అక్కడ ఉంటాను అంటాడు అతను. సరే అండి. ఆ వ్యక్తి చెప్పినట్టుగానే 15 మినిట్స్కి హాస్పిటల్కి వస్తాడు. ప్రార్థనకి కాల్ చేసి ఎక్కడున్నారో అడిగి వెళ్తాడు. అతను రావడంతోనే డాక్టర్స్ కూడా అప్పుడే బయటకు వస్తే, డాక్టర్ మా డాడీకి ఎలా ఉంది? Now he is fine, but stress ఎక్కువ అయ్యి ఫెయింట్ అయ్యారు, ఒక 1 వీక్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంటారు డాక్టర్. ఆ వ్యక్తి డాక్టర్కి thanks చెప్పి అప్పుడు చూస్తాడు ప్రార్థన వైపు. పాపని చూడగానే బాగా ఫ్లాట్ అయిపోతాడు. మరి అలా ఉంటుంది అమ్మాయి గారు. గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ డ్రెస్లో పెద్ద పెద్ద కళ్ళు, వాటికి కాటుక, నుదుటిన వైట్ స్టోన్ స్టిక్కర్, గుడికి వెళ్ళడంతో ఆ స్టిక్కర్ పైన సింధూరం, లిప్స్టిక్ లేకపోయినా ఎర్రగా ఉన్న పెదాలు. ఇంటర్వ్యూకి వెళ్తుంది కాబట్టి కాళ్ళకి షూ, వితౌట్ మేకప్తో ఒక్క చూపుకే అతని మనసుని దోచేసింది మన ప్రార్థన. అతను అలానే చూస్తుంటే ప్రార్థన ఒక 3 టైమ్స్ పిలిచి ఇంకా విసుగొచ్చి అతని భుజం మీద చేత్తో తడుతుంది. తట్టడంతోనే అతను తేరుకొని, మీరు? నేనే అండి మీకు కాల్ చేసింది. ఓ ప్రార్థన గారు మీరేనా? By the way I'm Adarsh and thanks అండి మా డాడీని సేవ్ చేసినందుకు. అయ్యో it's okay Adarsh గారు, మీరేమీ అనుకోనంటే ఒక మాట. ఆదర్శ్ మనసులో ఇప్పటివరకు నేను డబ్బులు ఖర్చు పెట్టాను ఇవ్వండి అంటదే ఏంటి అనుకొని, చెప్పండి ప్రార్థన గారు అంటాడు. అది నాకు ఇంటర్వ్యూ ఉందండి, నేను అర్జెంటుగా వెళ్ళాలి, సో నేను వెళ్ళొచ్చా ప్లీజ్ అని అమాయకంగా చూస్తుంది. ఆదర్శ్ మనసులో అయ్యో తింగర్ బుచ్చి, వేరే వాళ్ళైతే ఎప్పుడో వెళ్ళిపోయేవాళ్ళు, నువ్వు బంగారం కాబట్టి ఇప్పటి వరకు ఉన్నావు అనుకొని, అయ్యో వెళ్ళండి, అందులో అనుకోవడానికి ఏముంది, thanks అండి వెళ్ళొస్తాను బాయ్. ఆదర్శ్కి ఏదో గుర్తొచ్చినట్లు ప్రార్థన గారు అంటాడు. వెళ్తున్న ప్రార్థన వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు ఒక చూపు చూస్తుంది.
అబ్బా ఏమన్నా చూసిందా అని ఆదర్శ్ అనుకుని హార్ట్ మీద చేయి వేసుకొని బిల్ ఎంత అయింది అని అడుగుతాడు. అయ్యో పర్లేదండి, ఎక్కువ ఏమీ అవ్వలేదు, ఎక్కువ అంటే నేనే అడిగి మరీ తీసుకునేదాన్ని అనేసి నవ్వుకుంటూ వెళ్తుంది. ఈ పిల్ల కళ్ళు నవ్వు చూస్తూనే జీవితాంతం బ్రతికేయొచ్చు అనుకుంటాడు ఆదర్శ్. ఏందో ఏమో మన స్టోరీలో జంటలన్నీ యాక్సిడెంట్ అప్పుడే కలుస్తున్నారబ్బా. యాక్సిడెంట్ అంటే అంత ఇష్టమా బేబు నీకు? అమ్మ దొంగదానా, నీకట్టా అర్థమైందా? హిహి, నాకు మాత్రమే కాదుగా మన బేబీస్ కూడా అదే అనిపిస్తుందంట. ఏం గైస్ అంతేనా? హే శుషు, స్టోరీ డిస్టర్బ్ అవుతుంది, పోండి పోండి అందరూ బయటికి పోండి. అలా వెళ్ళిన ప్రార్థన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి ఇంటికి వచ్చి తన మమ్మీ డాడీతో షేర్ చేసుకొని 10 డేస్లో జాయినింగ్ డాడీ అని చెప్తుంది. 20 రోజుల తర్వాత ఆఫీస్కి వచ్చిన ఆదర్శ్ కొత్తగా రిక్రూట్ అయిన ఎంప్లాయీస్ ట్రైనింగ్ ఎలా జరుగుతుందో చూద్దామని ట్రైనింగ్ సెక్షన్కి వెళ్తుంటే గ్లాస్లోంచి అప్పుడే విరబూసిన మల్లిలా కనిపిస్తుంది ప్రార్థన. ప్రార్థన ఇక్కడ అంటే ఆ రోజు ఇంటర్వ్యూ అని చెప్పింది మా కంపెనీదా? సరే తనకి సర్ప్రైజ్ ఇద్దాం అనుకొని అక్కడికి వెళ్లకుండా బ్యాక్కి వెళ్ళిపోతాడు. అలా 20 డేస్ గడిచాక ప్రార్థన వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయి ఇప్పుడు వాళ్ళు కూడా ఎంప్లాయీస్ అయిపోయారు. ప్రార్థన, ఇది విన్నావా? రేపటి నుంచి బాస్ వస్తారంట అండ్ మనలో కొంతమంది ఆయనతో కలిసి వర్క్ చేయాలంట అని చెప్తుంది ప్రార్థన ఫ్రెండ్ శృతి. అవునా, పోన్లేవే, మన వర్క్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అని కూల్గా చెప్తుంది ప్రార్థన. అది కూడా కాదే, మన బాస్ కాకుండా వాళ్ళ సన్ వస్తారంట రేపటి నుంచి, ఆయన ఎలా ఉంటారో ఎలా బిహేవ్ చేస్తారో కూడా ఎవరికీ తెలియదంట అని చెప్తుంది ప్రార్థన ఇంకొక ఫ్రెండ్ శ్రేష్ఠ. సర్లేండి రేపు చూద్దాం అనేసి టైం అయిపోవడంతో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మార్నింగ్ ఆఫీస్కి స్టార్ట్ అయిన ప్రార్థన పాప ట్రాఫిక్లో చిక్కుకొని అరగంట లేట్గా వెళ్తుంది ఆఫీస్కి. ప్రార్థన వెళ్ళి అప్పటికే బాస్ వచ్చేయడం, అందరూ విషెస్ చెప్పేయడం అన్నీ అయిపోతాయి. అండ్ బాస్ చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు అనుకొని అమ్మాయిలు బాస్ని గుర్తు చేసుకొని సిగ్గుపడుతుంటే అబ్బాయిలు కుళ్ళుకోవడం, అప్పుడే ప్యూన్ వచ్చి ప్రార్థన మేడం మిమ్మల్ని సార్ రమ్మంటున్నారు అని చెప్పడం విత్ ఇన్ మినిట్స్లో జరిగిపోతాయి. ప్రార్థన బేబీ మనసులోనే దండలెట్టేసుకుంటుంది, ఫస్ట్ డేనే లేట్ అయింది కదా బాస్ తిట్టొద్దు అని. డోర్ ఓపెన్ చేసి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటుంది. బాస్ కమ్మని చెప్పడంతో లోపలికి వెళ్ళి చూస్తే బాస్ అదేనండి మన ఆదర్శ్ బాబు అటువైపు తిరిగి ఉంటాడు. ఏంటినా అలా కూర్చున్నాడు, ఫేస్ చూపిస్తే సొమ్మేమైనా అరిగిపోతుందా అనుకుంటూ సార్ అని పిలుస్తుంది ప్రార్థన. చెప్పండి అని అంటాడు ఆదర్శ్. ఏం చెప్పాలరా ఎబ్రసి మొహం, పిలిచింది నువ్వు, ఎందుకు పిలిచావో చెప్పకుండా నేనేం చెప్తాను అనుకొని సార్ మీరే పిలిచారంట అని అంటుంది. ఆదర్శ్ ఇటువైపు తిరిగి అవును మేడం పిలిచాను, ఏంటి మనసులో బండబూతులు తిట్టుకుంటూ ఉన్నారా అని అడుగుతాడు స్మైల్ చేస్తూ. ఆదర్శ్ని చూడగానే పాప షాక్ అయ్యి ఆదర్శ్ గారు మీరా, సారీ సారీ సార్ మీరా అంటుంది.
ప్రార్థన, సార్ అక్కర్లేదు, ఫ్రెండ్లాగా ఉండండి. సార్ నేను ఇక్కడ ఎంప్లాయీని, మీరు బాస్, నేను ఫ్రెండ్లాగా ఉంటే చూసేవాళ్ళు తప్పుగా అనుకుంటారు. సరే ఆఫీస్లో బాస్, బయట ఫ్రెండ్, ఓకేనా అని షేక్ హ్యాండ్ అన్నట్టు హ్యాండ్ ముందుకి పెడతాడు. సరే సార్ అని తను కూడా షేక్ హ్యాండ్ ఇస్తుంది. అలా ఆ రోజుకి ఆఫీస్ అయిపోయాక ఇంటికి వెళ్తుంటే ఆదర్శ్ ప్రార్థనకి అడ్డు వచ్చి, డాడీ మిమ్మల్ని చూడాలి అన్నారు, so if you don't mind మీరు మా ఇంటికి వస్తారా అని అడుగుతాడు. సరే అని ఇద్దరూ కలిసి ఆదర్శ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ అందరినీ పరిచయం చేసుకొని వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్ళి ఆ రోజు జరిగిందంతా తన పేరెంట్స్తో షేర్ చేస్తుంది ప్రార్థన. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాక ఫ్రెషర్స్ అందరినీ 2 టీమ్స్గా డివైడ్ చేస్తారు. కొంతమంది అజయ్ అనే టీఎల్ కింద వర్క్ చేయాలి, మరి కొంతమంది ఆదర్శ్ టీం. ప్రార్థన, శ్రేష్ఠ, రఘు, ఆగ్నేష్ వీళ్ళు నలుగురు ఆదర్శ్ టీం, శృతి ఇంకా కొంతమంది అజయ్ టీం. అలా రోజులు గడుస్తున్నాయి. ఆదర్శ్కి ప్రార్థన మీద లవ్ పెరిగిపోతుంది. ప్రార్థన కూడా ఆదర్శ్ అంటే చాలా అభిమానంగా ఉంటుంది. అలా ఒక 3 నెలల తర్వాత ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ప్రాజెక్ట్ సక్సెస్ అయింది అని మన ఆదర్శ్ బాబు పార్టీ ఇస్తాడు. అదే రోజు ప్రార్థనకి కూడా ప్రపోజ్ చేద్దామని అనుకుంటాడు. అలా ఆ పార్టీలో అందరి ముందు ప్రార్థనకి నీస్ మీద కూర్చొని చేతిలో రింగ్తో ప్రపోజ్ చేస్తాడు. కానీ ఊహించని పరిణామం అవ్వడంతో పాప భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక 1 వీక్ వరకు ఆఫీస్కి రాదు. కానీ ఆఫీస్లో మాత్రం జనాలు నానా రకాలుగా మాట్లాడుకుంటారు. అవన్నీ విన్న ఆదర్శ్కి చిరాకు, కోపం అన్నీ వస్తాయి. అలా తను కూడా 1 వీక్ గడిపేస్తాడు. తర్వాతి రోజు ఆదర్శ్ నైట్ నిద్రపోకుండా బాల్కనీలో నుంచొని చంద్రుణ్ణి చూస్తుంటే తన పక్కనే ఎవరో నుంచున్నట్టు ఉంటుంది. ఎవరా అని చూస్తే ప్రార్థన. ఫస్ట్ కొంచెం షాక్ అయినా తర్వాత అది భ్రమ అనుకొని ఏంటి అంటాడు. నా గురించి ఆలోచిస్తూ ఉన్నారా అంటుంది ప్రార్థన. నీ గురించి తప్పితే ఇంకా వేరే ఆలోచన నాకు లేదు అనుకున్నావా అంటాడు కోపంగా. అబ్బో కోపమే కోపం నాకెందుకు, అయినా నువ్వెవరివి, నీ మీద నేను కోప్పడాలి. సరే సారీ, అలా మూతి ముడుచుకొని ఉండకండి, చూడలేకపోతున్నాను. ఏంటి సారీ, నిన్ను చూసి వారమైంది, కనీసం కాల్ కూడా లేదు, నేను చేస్తే లిఫ్ట్ చేయవు, ఏమనుకోవాలి ఇంకా, ఛా. అది కాదు, ఏది కాదు, ప్రపోజ్ చేసి వారమైంది, కనీసం రెస్పాండ్ అవ్వకుండా వెళ్ళిపోయావు, ఏమనుకోవాలి నేను, లవ్ చేస్తున్నావనా లేక లేదు అనా అని బాధపడతాడు ఆదర్శ్. అది డాడీకి చెప్పి ఒప్పించి అప్పుడు మీకు ఓకే చెప్దామని వెళ్ళాను, ఇప్పుడు చెప్తున్నాగా I love you Adarsh గారు అంటుంది. ఇవన్నీ భ్రమలోనే, బయట జరగవు, అంతా నా కర్మ అనుకుంటాడు ఆదర్శ్. ఏంటి భ్రమ అనుకుంటున్నారా, చెప్తా మీ పని అని వెళ్ళి ఆదర్శ్ని హగ్ చేసుకుంటుంది. ఆదర్శ్ షాక్ అయ్యి, భ్రమ కూడా ఇంత బాగుంటుందా, అదే నిజమైతే ఇంకెంత బాగుంటుందో. ప్రార్థన నవ్వుకొని అలానే ఆదర్శ్ డిప్పు మీద ఒకటి పీకి, అయ్యో మగడా, ఇదేమి భ్రమ కాదు, పచ్చి నిజం అని నడుం మీద గిచ్చుతుంది. ఆదర్శ్కి నొప్పి తెలిసి, ఏంటి ఇదంతా నిజమా అనుకుని ప్రార్థన భుజం పట్టుకొని నిజమా అంటాడు. ఇంత మాలోకం ఏంటయ్యా నువ్వు?
నిజంగా నిజం ఆదర్శ్ గారు అని అప్పటి వరకు లేని సిగ్గొచ్చి ఆదర్శ్ గుండెల్లో గువ్వ పిట్టలా ఒదిగిపోతుంది. ఆదర్శ్కి కూడా చాలా హ్యాపీగా అనిపించి అలానే హగ్ చేసుకుంటాడు. ఇంతలో లైట్స్ ఆన్ అయ్యేసరికి ఇద్దరూ దూరం జరిగి హ్యాపీ బర్త్డే ఆదర్శ్ గారు అంటుంది ప్రార్థన. తర్వాత అక్కడికి కుటుంబ సభ్యులు కూడా ఆదర్శ్కి బర్త్డే విషెస్ చెప్తారు. అలా వాళ్ళ లవ్ జర్నీ స్టార్ట్ అయింది. తర్వాత ఏమైంది అనేది నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.